ప్రస్తుత కాలంలో కుటుంబ వ్యవస్థ, దాని విషయంలో నేను రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది అని అంటే చాలా దారుణంగా ఉంది. ఎందుకు అంటే ప్రస్తుతము అందరూ కూడా పేదవాళ్ళైనా, మధ్యతరగతి వారైనా, సంపన్న కుటుంబంలో వాళ్ళైనా, ఐశ్వర్యవంతులైన కుటుంబాలలో చాలా దరిద్రమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీరు అలా అంటున్నారు అని మీరు అనొచ్చు. నేను అలా అంటానికి ఒక కారణం ఉంది. ఏంటో తెలుసా? కష్టపడకుండా రోజంతా కూడా చక్కగా సాగిపోవాలి. ఉదయాన్నే లేచిన వెంటనే బెడ్ కాఫీ కావాలి, టైంకి బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, టైంకి లంచ్ అయిపోవాలి, అలాగనే యాజ్ వెల్ యాజ్ డిన్నర్ కూడా అయిపోవాలి. ఈ లంచ్ అవర్లో ఉన్నటువంటి టైము కొన్ని కార్యక్రమాలకి, డిన్నర్ టైంలో కొన్ని కార్యక్రమాలకి, బ్రేక్ఫాస్ట్ టైంలో కొన్ని కార్యక్రమాలకి, వీళ్ళకి విచ్చలవిడిగా టైం కావాలి. బ్రేక్ఫాస్ట్ టైంలో పని ఏంటి? బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే 9 గంటలకు 10 గంటలకు లేస్తారు అబ్బాయి గారు అమ్మాయి గారు. తల్లిదండ్రులు ఏదో కష్టపడి ఏదో రకంగా ఏదో నాలుగు డబ్బులు సంపాదించి ఉద్యోగం చేసో వ్యాపారం చేసో ఏదో సంపాదించి ఉంటారు. అబ్బాయి గారు అమ్మాయి గారు లేచి 10 గంటలకి చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెండ్స్కి ఫోన్లు చేసుకుంటా కూర్చుంటారు, యూట్యూబ్లు చూసుకుంటా కూర్చుంటారు, వాట్సాప్ చూసుకుంటా ఉంటారు. ఇలా చూసుకొని హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా, పలానా టైంలో పలానా ప్లేస్లో కలుద్దాం, అక్కడికి వచ్చేయండి అని మాట్లాడుకుంటారు. లేకపోతే ఇంకో రకమైన కార్యక్రమం, లేకపోతే ఇంకొక రకమైన కార్యక్రమం, ఏదైనా సరే ప్రియులారా 10 గంటల నుంచి 12 గంటల వరకు టైం పాస్, దగ్గర దగ్గర 1 గంట వరకు. 1 గంట అయిపోతే వాళ్ళకి మళ్ళీ వెంటనే లంచ్ కావాలి కదా, లంచ్ కడుపు నిండా తినేసేసేసి rest hour 2 to 4 or 5. ఈ రెస్ట్ అవర్లో ప్రియమైన దేవుని సహోదరులారా, ఈ రెస్ట్ అవర్లో అయిపోయిన తర్వాత చక్కగా స్నానం చేసి బట్టలు వేసుకొని ఏమండి ఏ కార్యక్రమాలు పడితే ఆ కార్యక్రమాలు, పార్క్ కావచ్చు, క్లబ్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్తో ఆ చిట్ చాట్ కావచ్చు, లేకపోతే గెట్ టుగెదర్ కావచ్చు, whatever it may be, ఏదైనా సరే కార్యక్రమాల్లో నిమగ్నం అయిపోయి కరెక్ట్గా రాత్రి ప్రియమైన సహోదరులరా 10 గంటలకి వచ్చేసి డిన్నర్ చేసి మళ్ళీ 12, 1 గంట వరకు చక్కగా వీళ్ళు ఏం చేస్తారంటే తెలుగుండి మాట్లాడుకుంటూ ఏమండి నెట్టోళ్ళు బాగా పెంచుతున్నారండి వీళ్ళు. తల్లికి ఒక్క పైసా ఉపయోగం లేదు, తండ్రికి కొంచెం సహాయం చేయడం లేదు. ఇంక ఇదే డైలీ లైఫ్. సంపన్న వర్గాల వాళ్ళ పరిస్థితిని చూచి మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో ప్రావర్టీ గల వాళ్ళు, వీళ్ళందరూ నేర్చుకొని అలాగుంటే బాగుంటుంది, వాళ్ళలాగా తిరిగితే బాగుంటుంది, వాళ్ళలాగా డ్రెస్అప్ చేసుకుంటే బాగుంటుంది, వాళ్ళలాగా రకరకాలైనటువంటి మరి చక్కగా మరి రకరకాలైనటువంటి విధంగా తిరగాలి అనేటటువంటి కోరికలు ఎక్కువైపోయి అలాగా ఉండలేక, లేకపోతే అలా తయారవ్వలేక కొన్ని కొన్ని సమయాలలో కొంతమంది చెడ్డ అలవాట్లకు బానిసైపోతున్నారు, చెడ్డ మార్గాలు తొక్కుతున్నారు, చెడ్డ స్నేహితులతో చెయ్య చెయ్య కలుపుతున్నారు. ఇలా కలిపి వీరి యొక్క జీవితాన్ని అతి తక్కువలోనే పూర్తిగా సోమరులు చేసేసుకుంటున్నారు. కాబట్టి నేను నా యొక్క అన్నదమ్ములకి, నా అక్క చెల్లెళ్ళకి, నా కూతుర్లకు, కొడుకులకు చెప్పే మాట ఏంటంటే, నీ తండ్రి సమానుడు కాబట్టి దయచేసి మీ యొక్క యవనస్తులారా మీ యొక్క యాక్టివిటీస్ను మార్చుకోండి. ఏదైనా పనిలో జాయిన్ అయిపోండి. అది 5,000 రానివ్వండి, 10,000 రానివ్వండి, ముందు జాయిన్ అయిపో. లేదంటే ఏదైనా ఒక పని నేర్చుకో, వయసుతో సంబంధం లేదు. ముందు నీ శరీరానికి వ్యాయామం కావాలి, శరీరానికి ఎక్సర్సైజ్ కావాలి, శరీరం ఆర్డర్లో ఉండాలి, లేకపోతే జబ్బులు వస్తాయి. ఆ జబ్బులు తగ్గించుకోగా మళ్ళీ డబ్బులు పెట్టాలి, డబ్బులు పెట్టినాక మళ్ళీ అప్పులు చేయాలి, అప్పులు చేసి తీర్చలేక మళ్ళీ ముప్పులు, ఇలా రకరకాలైన పరిస్థితుల్లో ఈ జీవితం మారిపోతుంది. కాబట్టి 1వ సంవత్సరం నుంచి 20వ సంవత్సరం వరకు నీ తల్లిదండ్రులు నిన్ను చక్కగా చూసుకున్నారు, సంతోషం. 20వ సంవత్సరం రాబోతలకి 30వ సంవత్సరం లోపులో నువ్వు స్థిరపడిపోవాలి, వివాహం చేసుకోవాలి.
ఉద్యోగమో వ్యాపారమో ఏదో కూలి పని నువ్వు చేసుకోవాలి. చక్కగా నువ్వు ఒక వ్యవస్థ అయిపోవాలా. ఆడపిల్ల అవనివ్వండి, మగోడు అవనివ్వండి, రూల్స్ ఇద్దరికి ఒకటే. కాబట్టి ముఖ్యంగా నా యవ్వన సోదరులకి, యవ్వన సహోదరులకి, నా బిడ్డలకు నేను చెప్తున్న మాట ఏంటంటే, మారండి. మీరు మారకపోతే తర్వాత మిమ్మల్ని ఎవరో చూడరు. నీ తల్లి తండ్రి చనిపోతారు, తర్వాత నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి నేను ఎవరి గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి నేను చెప్పట్లేదు. అందరూ నా బిడ్డలే. అందరినీ నేను సహోదరులుగా సహోదరులుగా భావిస్తున్నాను. కాబట్టి యవనస్తులు నేను ఇచ్చే ఐడియా ఏంటంటే, అతి తక్కువ కాలంలోనే మీరు స్థిరపడిపోవటానికి ప్రయత్నం చేయండి. ఏమండి, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఏదో చిట్ చాట్లో, లంచ్ అయిపోయిన తర్వాత ఇంకో చిట్ చాట్లో, లేకపోతే డిన్నర్ అయిపోయిన తర్వాత ఏంటి పార్టీలకో పబ్బులకో, అవి కాదండి లైఫ్.